ys jagan భద్రత కల్పించే అంశంపై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. జగన్కు సంబంధించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి వచ్చిన మరమ్మతులను చేయిస్తున్నామని ఏజీ దుమ్మలపాటి శ్రీనివాస్ కోర్టుకు తెలిపారు. అప్పటి వరకు ప్రత్యామ్నాయ వాహన సదుపాయం కల్పించే అంశాన్ని పరిశీలిస్తున్నామని ఏజీ తెలిపారు. కాన్వాయ్లో జామర్ వాహనంపై కూడా ఆయన స్పష్టత ఇచ్చారు. ఈ మారుమూల ప్రాంతాల్లో అవసరమనుకుంటే జామర్లను వినియోగిస్తామని ప్రభుత్వం తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇక దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఏపీ high court ఆదేశించింది. కేసు తదుపరి విచారణ 3 వారాలకు వాయిదా వేసింది. ys jagan భద్రత కల్పించే అంశంపై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. జగన్కు సంబంధించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి వచ్చిన మరమ్మతులను చేయిస్తున్నామని ఏజీ దుమ్మలపాటి శ్రీనివాస్ కోర్టుకు తెలిపారు. అప్పటి వరకు ప్రత్యామ్నాయ వాహన సదుపాయం కల్పించే అంశాన్ని పరిశీలిస్తున్నామని ఏజీ తెలిపారు. కాన్వాయ్లో జామర్ వాహనంపై కూడా ఆయన స్పష్టత ఇచ్చారు. ఇక మారుమూల ప్రాంతాల్లో అవసరమనుకుంటే జామర్లను వినియోగిస్తామని ప్రభుత్వం తరపు న్యాయవాది కోర్టుకు తెలిపారు. ఇక దీనిపై కౌంటర్ దాఖలు చేయాలని ప్రభుత్వాన్ని ఏపీ high court ఆదేశించింది. కేసు తదుపరి విచారణ 3 వారాలకు వాయిదా వేసింది. ys jagan భద్రత కల్పించే అంశంపై ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. జగన్కు సంబంధించిన బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి వచ్చిన మరమ్మతులను చేయిస్తున్నామని ఏజీ తుమ్మలపాటి శ్రీనివాస్ కోర్టుకు తెలిపారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి హరీష్ అందిస్తారు. హరీష్, చెప్పండి.
వరలక్ష్మి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డికి సంబంధించినంత వరకు కూడా సెక్యూరిటీకి సంబంధించినటువంటి అంశం పైన ఏపీ హైకోర్టులో విచారణ జరిగింది. ఇందుకు సంబంధించి ప్రస్తుతం ఇచ్చినటువంటి బుల్లెట్ ప్రూఫ్ వాహనానికి మరమ్మతులు చేస్తామని చెప్పి కూడా కోర్టుకు అడ్వకేట్ జనరల్ తెలిపారు. ప్రత్యామ్నాయంగా మరో బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఏర్పాటు చేయడంపై కూడా చర్యలు తీసుకుంటామని కూడా హైకోర్టుకు ప్రభుత్వం తెలిపింది. సెక్యూరిటీ గుర్తించారని జగన్ దాఖలు చేసినటువంటి పిటిషన్ పై హైకోర్టులో విచారణ జరిగింది. జరిగిన తర్వాత జామర్ ఫెసిలిటీ కూడా కల్పిస్తామని చెప్పి ఏజీగా ఉన్నటువంటి అడ్వకేట్ జనరల్ కోర్టుకు స్పష్టం చేశారు. దాడులకు గురయ్యేటువంటి అవకాశం ఉందన్నటువంటి భావించినటువంటి ప్రాంతాలు పర్యటన గురించి ముందే సమాచారం ఇస్తే కనుక అక్కడ బందోబస్తు జామర్లు ఏర్పాటు చేస్తామని కూడా ప్రభుత్వం స్పష్టం చేసింది. మాజీ సీఎంల భద్రతగా సంబంధించి ఒక పాలసీ ఉండేలాగా చూస్తామని కూడా ప్రభుత్వం న్యాయమూర్తికి వివరించినటువంటి సిచ్యువేషన్ ఉంది. సమగ్ర కౌంటర్ దాఖలు కోసం తదుపరి విచారణని 3 రోజుల పాటు వాయిదా వేయాలని కూడా నిర్ణయించినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. న్యాయస్థానం 3 వారాల పాటు వాయిదా వేసినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఉదయం జరిగినటువంటి సెషన్స్ లో చూసుకుంటే కనుక ప్రత్యామ్నాయంగా బుల్లెట్ ప్రూఫ్ వాహనం ఉందో లేదో కూడా తెలుసుకోలేనటువంటి పరిస్థితిలో ఉన్నారంటూ high court కొంతవరకు కూడా అసహనం వ్యక్తం చేసింది. ఇప్పుడు ఈ అంశానికి సంబంధించినంత వరకు కూడా ప్రస్తుతం ప్రత్యామ్నాయంగా ఏర్పాట్లు చేయటం, అదేవిధంగా జగన్ కు సంబంధించినంత వరకు కూడా బుల్లెట్ ప్రూఫ్ వాహనం, అదేవిధంగా ఇతర సెక్యూరిటీ జామర్స్ కు సంబంధించినటువంటి సదుపాయాలు, సెక్యూరిటీకి సంబంధించినటువంటి ఇష్యూలో ఉండేటువంటి అంశాలకు సంబంధించినటువంటి వ్యవహారం పైన కూడా భవిష్యత్ కార్యాచరణలో భాగంగా ముందుగా పర్యటనకు సంబంధించినటువంటి షెడ్యూల్ కనుక ఖరారైనట్లయితే కనుక సమాచారాన్ని అందిస్తే కనుక భద్రత కల్పించే విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడేటువంటి అవకాశం, మాజీ ముఖ్యమంత్రులకి కల్పించేటువంటి భద్రతకు సంబంధించినటువంటి అంశాలపైన కూడా పూర్తిగా పారదర్శకంగా వ్యవహరిస్తామని చెప్పి కూడా ప్రభుత్వం కోర్టుకు తెలిపింది. ఈ అడ్వకేట్ జనరల్ కి సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని కోర్టు ముందు ఉంచారు. కోర్టు ముందు ఉంచిన తర్వాత విచారణకు సంబంధించినటువంటి అంశాన్ని మరో 3 వారాల పాటు వాయిదా వేసినటువంటి సిచ్యువేషన్ అయితే మనకు కనిపిస్తుంది.
Right Harish, thank you.